వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనము నుండి ఐదవ వచనం వరకు చదువుకుందాం. ఈ అధ్యాయములో మూల వాక్యము, మీరు బాధించేవారే గాని ఆదరించువారు కారు. యోబు తన స్నేహితులు స్నేహితులతో మాట్లాడుతున్నాడు. నిజమే, తన స్నేహితులు యోబును ఎంతో వేధిస్తూ, బాధపరుస్తూ, గాయపరుస్తూ, అవమానపరుస్తున్నారు. నీవేం పాపం చేశావో, నీవు ఏం పాపం చేశావో అందుకే నీ పిల్లలు చనిపోయారు, నీ ఆస్తి కోల్పోయావు, నీకు ఈ గతి పట్టింది, నీకు ఈ శ్రమలు పట్టాయి అని అతనిని నిందిస్తూ, గాయపరుస్తూ, అవమానపరుస్తున్నారు. నిజమే, నీకు కూడా ఇలాంటి స్నేహితులు ఉన్నారా? ఇలా బాధ పెట్టేవారు ఉన్నారా? కానీ వారిని నీవు బాధ పెట్టకు. దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. అబ్రహాం పన్నెండవ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని నీవు దూషింపకూడదని చెప్పాడు. అది నీ పని కాదు అన్నాడు. అందుకే ఆయన దూషించలేదు, ఆశీర్వదించాడు. దావీదు షిమి దావీదును కూడా శపిస్తున్నాడు, దూషిస్తున్నాడు, హేళన మాట్లాడుతున్నాడు. తన దగ్గరున్న వారు, అయ్యా కుక్క అయిన వీడు ఎంతటి వాడు, మీరు ఆజ్ఞాపించండి, వీని తలను తీసుకొచ్చి నీ పాదాల ముందు పెడతాంటే, వద్దులే, వాడిని దూషించనివ్వండి, వానికి దూషణకు బదులు దేవుడు నాకు మేలు చేస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నా కడుపులో పుట్టిన కన్న కొడుకే నన్ను చంపడానికి వస్తున్నాడు, ఇదొక వేదన బాధ అన్నాడు. కాబట్టి నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు అవతలి వ్యక్తి దూషిస్తుంటే బదులుగా నీవు దూషిస్తున్నావా? అవతలి వ్యక్తి శాపనార్థాలు పెడితే నీవు కూడా అలా ఉన్నావా? నీవు దేవుని బిడ్డవు కాబట్టి అలా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు నిన్ను లోకం నుంచి వేరుపరిచాడు. ఆయన పరిశుద్ధుడు గనక నీవు కూడా పరిశుద్ధుడిగా ఉండాలి. లోకం నుంచి మనల్ని వేరుపరిచాడు.
ఎందుకు అంటే దేవుడు మనను వేరుపరిచి ఆయన పిల్లలుగా సపరేట్గా ఉంచాడు. అలా ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. మొదటి పేతురు మూడవ అధ్యాయము ఏడవ వచనము, మిమ్మల్ని ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకే నేను మిమ్మల్ని పిలిచాను, కానీ కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయొద్దన్నాడు. నీవు ఆశీర్వాదానికి వారసుడిగా వారసురాలిగా పిలువబడ్డవన్న సంగతి ఎప్పుడు కూడా మరిచిపోవద్దు. ఎవరన్నా కీడు చేస్తే మరి మరి తిరిగి వారికి కీడు చేయకూడదు, వారికి మేలే చేయాలి. మీరు అనొచ్చు, ఎట్లా చేస్తాం మేలు, కీడు చేశాడు కదా, కీడు చేసింది కదా, గాయపరిచింది గాయపరిచాడు కదా, ఎలా చేస్తామంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. ఆయన మాటను మనం తీసుకోవాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయన మాటకు మనం విధేయత చూపించాలి. యోబు అదే చేస్తున్నాడు, యోబు అదే చేస్తున్నాడు. ఆయన మాట్లాడుతున్న చూడండి, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు అంటున్నాడు. మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు మీరు కర్తలు కారు అని వారితో మాట్లాడుతున్నాడు. వారితో మాట్లాడి ఐదవ వచనము చాలా ప్రాముఖ్యమైంది. కొన్ని విషయాలు నేర్చుకుందాం. అయినను నేను నా నోటి మాటలతో మిమ్మను బలపరచెదను. చూసారా, దుర్మార్గమైన స్నేహితులు, దూషిస్తున్న స్నేహితులతో యోబు మాట్లాడుతున్నాడు. సమస్తం కోల్పోయాడు. కోల్పోయిన తర్వాత మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. అయినను నా నోటి మాటలతో మిమ్మును బలపరచెదను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. మరి మనం యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనం ఇలా ఉన్నామా? ఒకసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తును పోలి నడుచుకుంటున్నామా? యేసుక్రీస్తును పోలి మాదిరిగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. మొదటి మాట. రెండవ మాట అంటున్నాడు, అది ఇంకా ప్రాముఖ్యమైంది. నా పెదవులు మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును. దేవునికి స్తోత్రములు, మహిమ. ఎంత మంచి భక్తుడో చూడు. నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును మాట్లాడుతున్నాడు. మొదటి మాట ఏమన్నాడు? నా నోటి మాటలతో మిమ్మును బలపరచెదను అని చెప్తున్నాడు. నా నోటి మాటలతో మిమ్మల్ని బలపరచదని చెప్తున్నాడు. రెండవది, నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును చెప్తున్నాడు. అందుకే యోబు ఇలా ఉన్నాడు కాబట్టి చివరికి రెండంతలుగా అధిక మేలు పొందుకున్నాడు. రెండంతలుగా అధిక మేలు పొందుకున్నాడు. మరి మనం ఇలా ఉండాలి. దేవుని పిల్లలము మునుపటి జ్ఞాపకం చేసుకొనకూడదు. మన బంధువుల విషయంలో, స్నేహితుల విషయంలో వారిని దీవించే వారంగా, వారిని ఆశీర్వించే వారంగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నలభై రెండవ అధ్యాయం యోబు గ్రంథము పదవ వచనం. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు, చూసారా, వారి నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసేను. యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా దయచేసాను. చూసారా, ప్రార్థన చేశాడు, వారిని బలపరిచాడు, వారిని ఆదరించాడు, వారి దుఃఖాన్ని తుడిచివేశాడు. ఆ దుర్మార్గమైన స్నేహితులు, దూషించ స్నేహితులు, గాయపరిచే స్నేహితులు యోబును చూసి మారారు. మరి నీవు నేను కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి అనేక మందిని నడిపించాలంటే ఇలాగ మనం ఉంటే అనేక మంది వస్తారు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యోబు గారి గురించి మాకు నేర్పించిన విధానం బట్టి మీకు వందనాలు. నా మాటలు మిమ్మల్ని బలపరచెదను, నా పెదవుల మాటలు మిమ్మలను ఓదార్చి అని ప్రభా నువ్వు మాట్లాడిన దేవుడు నీకు స్తోత్రాలు. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మిమ్మల్ని ఓదార్చెదను. అయా నీకు వందనాలు. ఆ మాటలు మేము కూడా అలా ఉండడానికి సహాయం చేయండి. మేము కూడా ఓదార్చే వారంగా, ధైర్యపరచంగా వారు ఉండడం సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.